శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిల భగవానుడు దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు. కనుక సకల జీవుల లోపలి పురుషుని వ్యక్తపరిచేటువంటి దేహంగా పనిచేస్తుంది ఈ పృథివీతత్వము. ఇట్లు చెప్పి వీనిని అవగతము చేసుకొనుటకై కొంత మౌనమును ప్రసాదించి కపిలాచార్యుడు మరలా ఇట్లనెను: తల్లి, పైన వివరించినవి పంచభూతములకు గల సాధారణ ధర్మములు. పంచభూతాలకు ఉండేటువంటి సాధారణ ధర్మాలమ్మ ఇవి కాక ఒక్కొక్క దానికి ఒక్కొక్క అసాధారణ ధర్మమున్నది. ఇవి కాకుండా ఈ పంచభూతాలకి కూడా అసాధారణ ధర్మాలు ఉన్నాయిటండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క అసాధారణమైన ధర్మం ఉందట. ఏమిటి ఆ అసాధారణమైన ధర్మాలు? అది చెప్తున్నారు మనకి. ఆకాశమునకు అసాధారణ గుణము శబ్దము, దానిని గ్రహించున్నది చెవి. ఆకాశం అంటే అండి, ఆకాశం అంటే స్పేస్. ఆకాశమునకు అసాధారణ గుణము శబ్దము, దానిని గ్రహించున్నది చెవి. మరి వాయువుకండి, వాయువుకు అసాధారణ గుణము స్పర్శము. స్పర్శటండి, వాయువుకు అసాధారణ గుణం స్పర్శ. దాన్ని గ్రహించేది ఏంటి? దాన్ని గ్రహించేది చర్మము. అంటే మనకి జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. 5 జ్ఞానేంద్రియాలు కూడా ఈ పంచభూతాలని ఐదింటిని గ్రహిస్తాయి. శబ్దాన్ని గ్రహించేది చెవి, అట్లాగే స్పర్శను గ్రహించేది చర్మము, రూపాన్ని గ్రహించేది కన్ను, రుచిని గ్రహించేది నాలుక, Gandhamu అంటే వాసన అనుకుందాం సింపుల్గా మనం, దానిని గ్రహించేది ముక్కు. మనకు తెలుసు కదండి ఇవి. ఈ పంచభూతాలకి ఈ జ్ఞానేంద్రియాలకి ఎట్లా మ్యాచింగ్ చేయాలో చెప్తూ ఉన్నారు. మ్యాచింగ్ అంటాం కదండి, మ్యాచ్ the following. కనుక ఆకాశానికి అసాధారణ గుణము శబ్దము, దానిని గ్రహించున్నది చెవి. వాయువునకు అసాధారణ గుణము స్పర్శము, దానిని గ్రహించున్నది చర్మము. తేజస్సునకు అసాధారణ గుణము రూపము, ఆ రూపాన్ని గ్రహించున్నది కన్ను. జలమునకు అసాధారణ గుణము రుచి, దానిని గ్రహించున్నది నాలుక. పృథివికి అసాధారణ గుణము Gandhamu, దానిని గ్రహించున్నది ముక్కు. శబ్దము మాత్రమే ఆకాశ విశేష గుణము. వాయువునకు శబ్దము స్పర్శములు రెండును ఆయా కారణములచే అన్వయించును.
విశేష గుణాలండి ఇవి. శబ్దానికి విశేష గుణం ఏంటి? ఆకాశము. ఆకాశానికి విశేష గుణం ఏంటి? శబ్దము. మరి వాయువుకి శబ్దం, స్పర్శ రెండూ కూడా ఆయా కారణాలచే అన్వయిస్తాయిట. అట్లాగే మిగతావి. అంటే ఆకాశము స్పర్శను కలిగింపలేదు, కానీ వాయువును శబ్దము కలిగించును. అగ్నికి శబ్ద, స్పర్శ, రూపములు మూడు ఉండవచ్చును. జలమునకు శబ్ద, స్పర్శ, రూప, రసములు సాధ్యములు. పృథివీయందు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు ఐదును వసించును. పృథివీయందు ఈ ఐదు కూడా ఉంటాయి. ఆకాశము కన్నా సూక్ష్మముగా అహంకారతత్వమున్నది, దానికి పైన మహత్తత్వమున్నది. ఈ అహంకారతత్వానికి పైన మహత్తత్వం ఉందటండి. మహత్తు మొదలుకొని పృథివీ వరకును ఏర్పడిన ఈ ఏడు తత్వములను పరస్పరము మిళితములగును. ఇవన్నీ పొరలండి. మహత్తు మొదలుకొని పృథివీ వరకు ఏర్పడిన ఈ ఏడు తత్వాలు కూడా పరస్పరము మిళితమైతాయట. దానికి ఫలితంగా పురుషుడు ప్రకృతిలో వ్యక్తమైతాట. కనుక ఈ ఏడు తత్వములను కలయికలు చెందుచు తాము అనుభవించు పురుషుని పుట్టించు సామర్థ్యము కలిగి ఉన్నవి. ఈ ఏడు కూడా కలయిక చెందటం ద్వారా ఈ పురుషుణ్ణి పుట్టించేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయి. అట్టి సామర్థ్యము గల తరుణము గమనించి పరమాత్మ వాని యందు ప్రవేశించును. అతడు కాలము రూపమున అంతుబట్టని అస్తిత్వము కలవాడు. ఈ తత్వముల నిర్మాణమునకు అంతటికి నీ కారకుడు, త్రిగుణములకు అతీతుడు. తనకన్నా మిగిలిన సృష్టిని తన అంతర్యామిత్వముతో నియమించుచుండును. కన్ను మొదలగు ఇంద్రియాదులకు అందని రూపము కలవాడు. అతడు ప్రవేశించుట వలన ఈ తత్వములన్నీ ఒకదానిచే ఒకటి ఘర్షణ పొందినవి, దానితో ఉడికినట్లు కలిసినవి, ఒకదానిలో మిగిలినవన్నీ ఉండునట్లు ప్రవేశించినవి. ఈ ఘర్షణతో ఒక గ్రుడ్డు పుట్టెను. అది అందలి అంతర్యామి యొక్క చేతనమును కోల్పోయి వేరుగా ఏర్పడెను. ఈ ఘర్షణలు ఏడు పొరలు చెప్పారు మనకి. ఏడు తత్వములు అన్నారు. పరస్పరం మిళితంతట ఒక గ్రుడ్డు పుడుతుందిట. అందలి అంతర్యామి యొక్క చేతనమును కోల్పోయి వేరుగా ఏర్పడుతుందిట. కోడిగ్రుడ్డునందలి ద్రవమందలి కోడిపిల్ల, కోడిగ్రుడ్డునందలి ద్రవమందలి కోడిపిల్ల ప్రజ్ఞ కన్నా వేరుగా ఏర్పడినట్లు, లేదా మన నుండి వెలువడిన జుట్టు గోళ్ళు మన ప్రజ్ఞ నుండి వేరైనట్లు, అలా అంతర్యామి యొక్క చేతనమును కోల్పోయి వేరుగా ఏర్పడుతుందిటండి. ఆ గ్రుడ్డు పేరు విరాట్. అందున్నవాడు విరాట్ పురుషుడు. వాని చుట్టూ ఉన్న అండము అన్నిటికన్నా పై పొర పృథివీతత్వము, తర్వాతి పొర జలతత్వము, తరువాత అగ్నితత్వము, వాయుతత్వము, ఆకాశతత్వము, అహంకారతత్వము, మహత్తత్వము అనబడు 7 పొరలున్నవి. ఇందు పృథ్వీతత్వము మొదలుగా ఒక పొర కన్నా రెండవది పదింతలుండును. ఈ పొరలు లోకములకు పందిరుల వంటి విభాగములు. ఈ అండము విరాట్ పురుషుని రూపమై మహాజలములలో తేలుచుండును. కిరణమయమైన ఈ అండమున నారాయణుడు ప్రవేశించి ఆకాశమును తానుగా కొంత వేరు చేసి పెరిగెను. ఈ విధముగా హిరణ్యగర్భాండమున విరాట్ పురుషుడు ప్రకాశము చెందును. వాని ముఖము వలన వాక్కు పుట్టెను, వాక్కుతో అగ్ని పుట్టెను, ముక్కు వలన ప్రాణము పుట్టెను, దానితో వాసన చూచు ఇంద్రియము పుట్టెను, దాని నుండి వాయువులు పుట్టెను, దానితో ప్రాణవాయువులు పుట్టెను, ప్రాణము నుండి కన్ను పుట్టెను, వాని కంటి నుండి సూర్యుడు పుట్టెను. అంటే ఒకదాని నుండి ఒకటి ఎలా పుడుతోంది క్రమమండి. దానితో చూచుట పుట్టెను, చూచుట నుండి దిక్కులు పుట్టెను, దిక్కుల నుండి చెవులు పుట్టెను, వాని యందు వినుట పుట్టెను, చర్మముల నుండి మీసములు రోమములు పుట్టెను, వాని వలన ఓషధులు పుట్టెను. అంటే విరాట్ పురుషుడు హిరణ్యగర్భాండమున విరాట్ పురుషుడు ప్రకాశం చెందుతాడు. ఆయన పార్ట్, ఆ విరాట్ పురుషుడి భాగాలండి ఇవన్నీ కూడా. ఆయన ముఖం వల్ల నుంచి ఏం పుట్టింది, వాక్కుతో ఏం పుట్టింది, ముక్కు వలన ఏం పుట్టింది, ముఖం వలన వాక్కు పుట్టెను, వాక్కుతో అగ్ని పుట్టెను, ముక్కు వలన ప్రాణం పుట్టెను. ఇలా వరుసగా ఆ విరాట్ పురుషుడి నుండి ఏమేమి పుట్టినాయనే చెప్తున్నారు. అటుపైన పురుషాంగము పుట్టెను, అందుండి శుక్రము పుట్టెను, అందుండి జలములు పుట్టెను, అటుపైన మలావయవము పుట్టెను, దాని వలన అపానము పుట్టెను, దాని వలన మృత్యువు పుట్టెను, చేతుల నుండి బలము పుట్టెను, ఆ రెండింటి నుండి ఇంద్రుడు పుట్టెను, పాదముల నుండి గమనము పుట్టెను, ఆ రెండింటి నుండి హరి అను రూపము పుట్టెను.
నాడుల నుండి రక్తము పుట్టెను, దాని నుండి నదులు పుట్టెను. జఠరమునందు ఆకలి దప్పిక ఏర్పడెను, వాని నుండి సముద్రములు పుట్టెను. హృదయము నుండి మనస్సు పుట్టెను, మనస్సున చంద్రుడు, బుద్ధియు, చిత్తము, బ్రహ్మయు, క్షేత్రజ్ఞుడును పుట్టిరి. ఆ విరాట్ పురుషుని దేహం అండి ఇదంతా కూడా. విరాట్ అనబడు ఈ మొత్తమునందు తాను పురుషుడయ్యను అంటున్నారు. ఈ విరాట్ అనబడేటువంటిది మొత్తం ఇది కూడా అంతా కూడా అందులో భాగాలు చెప్పారు మనకి. ఆయన చేతుల నుండి ఏంటి, కాళ్ళ నుండి ఏం పుట్టినయి, అట్లాగే ముఖం నుండి ఏం పుట్టింది, ఇట్లా వరుసగా చెప్పుకుంటూ వచ్చారు. ఏమంటున్నారు? విరాట్ అనబడు ఈ మొత్తమునందు తాను పురుషుడయ్యను అంటున్నారు. విరాట్ పురుషుని అందలి విశ్వదేహోత్పత్తి ద్వితీయ స్కందమునను తృతీయ స్కందము పూర్వభాగమునను వివరింపబడినది. మాస్టర్ మనకిచ్చారు విశ్వదేహోత్పత్తి ద్వితీయ స్కందంలో ఇచ్చారు, తృతీయ స్కందం పూర్వభాగంలో కూడా వివరింపబడినది. దానికిని కపిలాచార్యుని వివరణమునకు కొంత మతభేదము కనిపించుచున్నది అంటున్నారు మాస్టారు. కపిలాచార్యుని మతమును అనుసరించి ఒక క్రమం ఉన్నది, ఒక ఆర్డర్ ఉంది కపిలాచార్యుడి చెప్పిన దాని ప్రకారం. ఏంటి ఆర్డర్ అంటే కనుక, తల్లి గర్భమున పిండోత్పత్తిలో ఎట్టి క్రమము కనిపించునో దానిని అనుసరించి చెప్పబడినది ఈ క్రమము. తల్లి గర్భంలో పిండోత్పత్తిలో ఏ క్రమం అయితే, అంటే మామూలు మానవులు తల్లి గర్భంలో పడ్డాక పిండ ఉత్పత్తి ఎదుగుదల కనిపిస్తుంది కదండి, దానిలో ఏ ఆర్డర్ అయితే కనిపిస్తుందో దానిని అనుసరించి చెప్పబడింది ఈ కపిలాచార్యుడు చెప్పినటువంటి ఈ వివరము అంటున్నారు. పిండమున శిశువునకు మొదట తల ఏర్పడి దాని నుండి తోకగా వెన్నెముక ఏర్పడి అటుపైన తలయందొక కన్నము ఏర్పడును, అది నోరగును. <laughs> తల్లి గర్భంలో పిల్లవాడు పడ్డాక మొట్టమొదట తల ఏర్పడుతుందటండి, దాని నుండి తోకగా వెన్నెముక ఏర్పడుతుందట, అటుపైన తల ఎందొక కన్నం ఏర్పడుతుందట, అది నోరవుతుందట. అటుపైన అవయవములు పెరుగుతున్న కొలది ఇంద్రియములు ఏర్పడును. వేదములకు మొదటి దర్శనములకు బ్రాహ్మణముల యందు కూడా కపిలాచార్యుని క్రమముననే చెప్పబడినది. వేదాల్లో గనక చూస్తే మనం మొదటి దర్శనములైనటువంటి బ్రాహ్మణములు వాటి యందు కూడా ఈ కపిలాచార్యుని క్రమమునే చెప్పబడింది అంటున్నారు. బ్రాహ్మణములలో ఇట్లున్నది: శిశువునకు మొదట తల ఏర్పడగా దాని నుండి ప్రజాపతి తన చేతి 5 వేళ్లతో కొంత ముద్ద ఊడబెరికెను, అచట కన్నం ఏర్పడెను. 5 వ్రేళ్ల వలన 5 జ్ఞానేంద్రియముల స్థానములు ఏర్పడెను.
మొట్టమొదటగా ముఖము ఏర్పడెను, దాని యందు ప్రాణస్పందన ఏర్పడెను. ఇది ఏ ముఖ్య ప్రాణము. కపిలుని యొక్క క్రమము, ఆయన చెప్పిన దాని యొక్క క్రమమునకు మాస్టారు వివరణ ఇస్తూ ఉన్నారు. జగదండములోని విరాట్ పురుషునకు మొదట నోరు ఏర్పడెను, దాని నుండి వాక్కు అగ్ని ఏర్పడెను. నోటి ద్వారా మనము మాట్లాడతాం కదండి. విశ్వ విరాట్ పురుషుడు, ఆయనకి మొట్టమొదట నోరు ఏర్పడింది, దాని నుండి వాక్కు అగ్ని ఇవి ఏర్పడ్డాయి. నిప్పు ద్రవ్యములను విడదీసి దగ్ధము చేయును. అంతే కదండి, నిప్పుట్లో ఏమన్నా పడేస్తే మనము అది ఆ పడేసిన ద్రవ్యాన్ని విడదీసి దగ్ధం చేస్తుంది. అలాగే ముఖము ఆహారమును అట్లే చేయును. అగ్నికి మంట ఎట్టిదో ముఖమునకు జిహ్వ అట్టిది. నోరు తర్వాత ముక్కు కన్నములు ఏర్పడెను. మొదట నోరటండి, తర్వాత ముక్కు కన్నాలు ఏర్పడినాయిట. వాని నుండి అంటే ఈ ముక్కు కన్నముల నుండి వాని నుండి ప్రాణములు వాసన చూచు శక్తి పుట్టినవి. ప్రాణమనగా స్పందనము. ప్రాణం అంటే ఏంటి? స్పందనము. దాని వలన జీవునకు గాలి పీల్చు కదలిక ఏర్పడెను. విరాట్ పురుషునందు గాలి పుట్టెను, జీవుల యందు గాలి పీల్చుట పుట్టును. అంటే విరాట్ పురుషునికి జీవునికి ఈ రెండిటికి ఆ సామ్యాన్ని చెప్తూ ఉన్నారండి. విరాట్ పురుషుని యందు గాలి పుట్టింది, జీవులు యందు గాలి పీల్చుట పుట్టును. ముక్కు తర్వాత కన్నులు ఏర్పడెను. ముందు నోరు అన్నాము, ఆ తర్వాత ముక్కు కన్నములు అన్నాము, ఆ తర్వాత కన్నులు ఏర్పడినాయిట. ఎవరికి? విరాట్ పురుషుడికి. అతని కనుగ్రుడ్లు నిర్మాణమే సూర్యగోళ నిర్మాణము. కనుగ్రుడ్లు నిర్మాణం జరిగింది అంటే ఏమిటి? సూర్యగోళ నిర్మాణం జరిగిందయ్యా. దాని నుండి జీవులకు కనుగ్రుడ్లు పుట్టును. అక్కడి నుంచి జీవులకు కనుగ్రుడ్లు పుడతాయండి. అది సూర్యగోళ నిర్మాణము, దాని నుండి జీవులకు కనుగుడ్లు పుట్టును. విరాట్ పురుషుని చక్షువగు సూర్యుని నుండి కిరణములు పుట్టెను. ఇవి విరాట్ పురుషునికి చక్షువులు, ఇవి కన్నులవి. ఆయనకి కన్నులండి అవి. మన కన్నులున్నాయిగా, అట్లాగే విరాట్ పురుషుని కన్నులు ఉన్నాయి. ఏంటవి? అదిగో సూర్యుడు కనిపిస్తున్నాడుగా, ఆయనే విరాట్ పురుషుని చక్షువగు సూర్యుని నుండి కిరణములు పుట్టెను. మనకు కనిపిస్తున్న సూర్యుడే కాదండి, అందరు సూర్యులు కూడా విరాట్ పురుషుని చక్షువగు సూర్యుని నుండి కిరణములు పుట్టెను. ఈ కిరణముల వలన జీవునకు చూపు పుట్టును. అటుపైన చెవులు పుట్టెను. దాని నుండి వినుట దిక్కులు పుట్టెను. మొట్టమొదటి నోరు అనుకున్నాం, ఆ తర్వాత ముక్కు కన్నాలు అనుకున్నాము, ఆ తర్వాత కన్నులు ఏర్పడును అని అనుకుంటున్నాం. ఇప్పుడు చెబుతున్నారండి, అటుపైన చెవులు పుట్టెను, దాని నుండి వినుట దిక్కులు పుట్టెను.
దిక్కుల జ్ఞానము జీవులకు కన్నుల వలన, చెవులతో శబ్దగ్రహణముల వలన కలుగును. దిక్కులు పుట్టినాయి. ఈ దిక్కుల జ్ఞానం ఎట్లా తెలుస్తుంది జీవులకి? కన్నుల వలన తెలుస్తుంది, చెవులతో శబ్దగ్రహణం వలన తెలుస్తుంది. జీవులకు కంటి ఎదుట సృష్టింపబడిన వస్తువులు ఉండును కనుక వానిని బట్టి దిక్కులు తెలియును. విరాట్ పురుషునకు చుట్టూను వస్తువులుండవు కనుక శబ్దము వినవచ్చు తావు నుండి దిక్కుల జ్ఞానము పుట్టును. మనకైతే ఎదురుగా వస్తువులు ఉంటాయి, మరి విరాట్ పురుషుడికి ఉండవుగా. ఎందుకంటే మొత్తము విశ్వమంతా కూడా ఆయన దేహంగా కలిగినటువంటి వాడు కదా, ఆయన కాంతి ఏమి ఉండదు కదా. అందువల్ల విరాట్ పురుషునికి ఎట్లా తెలుస్తుంది? విరాట్ పురుషునకు చుట్టూను వస్తువులు ఉండవు కనుక శబ్దము వినవచ్చు తావు నుండి దిక్కుల జ్ఞానము పుట్టును. గ్రుడ్డివానికి శబ్దములు వినుట వలననే వ్యక్తులు ఎటు ప్రక్కనున్నారో తెలియును. విరాట్ పురుషుని దేహము విశ్వము కనుక వాని రోమములు మనకు భూమిపై మొక్కలు. ఆయన విరాట్ పురుషునికి దేహము, ఈ విశ్వమంతా ఆయన దేహం అనుకున్నాం కదండి. మరి ఆయనకి రోమాలు ఉంటాయిగా, ఆ రోమాలు ఏమిటయ్యా అంటే మన భూమిపై మొక్కలు అంటున్నామండి. రకరకాల మొక్కలున్నాయి. అటుపైన పురుషాంగము పుట్టెను, అందు శుక్రము పుట్టెను, వాని నుండి జలములు పుట్టెను. కనుకనే మొక్కలు మొలుచుటకు జలములు ఆవశ్యకము. శుక్రం పుట్టింది, దాని నుండి జలాలు పుట్టినాయి. ఎందుకని? ఈ శుక్రం బ్రతకటానికి అవి ఆవశ్యకము. అలాగే మొక్కలు మొలుచుటకు జలములు ఆవశ్యకము. తల్లి గర్భమున జీవుడు పడుటకు కూడా శుక్రశోణితముల రూపమున జలములు ఆవశ్యకము. అంటే తల్లి గర్భమున జీవుడు పడాలన్నా కూడా ఈ జలాలు కావాలి కదండి. శుక్రశోణితముల రూపంలో కావాలి మనకైతే కనుక. శుక్రశోణితముల రూపమున జలములు ఆవశ్యకము. మిగిలినవి ఇది ఇక్కడ వరకు కపిల భగవానుడు చెప్పిన వివరణను, దానికి సంబంధించిన వివరణ మాస్టర్ ఇచ్చారండి. మళ్ళా అంటున్నారు, అయ్యా మనం ద్వితీయ స్కందంలో చెప్పుకున్నామని రిఫర్ చేస్తున్నారు మాస్టారు. మిగిలినవి ద్వితీయ స్కందమందు చెప్పబడిన క్రమముతో సరిపోవుచున్నవి. క్షేత్రజ్ఞుడనగా జీవుడు. విరాట్ పురుషుని మనస్సున చంద్రుడు, బుద్ధి, చిత్తము, బ్రహ్మ, జీవుడు పుట్టిరి. వీళ్ళందరూ విరాట్ పురుషుని మనస్సులో పుట్టారండి. మనస్సున పుట్టారు అంటున్నారు. ఎవరెవరు? చంద్రుడు, బుద్ధి, చిత్తము, బ్రహ్మ, జీవుడు. వీళ్ళు విరాట్ పురుషుని మనస్సున పుట్టారు. బ్రహ్మ పుట్టినది నాభికమలమున కదా. మనం తెలుసుకుంది ఏంటండి, మొదట కూడా చెప్పుకున్నాంగా మనం, నాభికమలం నుండి బ్రహ్మ వచ్చారు కదండి. ఇచ్చట మనస్సున అని చెప్పబడుట ఎట్లు?
నారాయణుని నాభికమలము నుండి బ్రహ్మ పుట్టెను, కానీ విరాట్ పురుషుని నాభికమలము నుండి కాదు. ఇక్కడ బ్రహ్మ పుట్టింది ఎక్కడి నుంచి? నారాయణుని నాభికమలము నుండి. ఇక్కడ మనం చెప్తోంది విరాట్ పురుషుని మనస్సున చంద్రుడు, మా వాళ్ళు వీళ్ళు బ్రహ్మ అన్నారు కదండి. కనుక విరాట్ పురుషుడు విశ్వరూపుడు, విశ్వమే వాని దేహము. నారాయణుడు సర్వకారణ కారణమైన అంతర్యామి మూర్తి గాని విశ్వరూపుడు కాదు. ఇవన్నీ చాలా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలండి. నారాయణుడు వేరు, విరాట్ పురుషుడు వేరుటండి. నారాయణుడు చూడండి, విరాట్ పురుషుడేమో విశ్వరూపుడు, విశ్వమంతా తన రూపంగా కలిగినవాడు, ఆయన విశ్వమే దేహంగా కలిగినటువంటి వాడు. బాగుంది. మరి నారాయణుడు అండి, నారాయణుడు సర్వకారణ కారణమైన అంతర్యామి మూర్తి కానీ విశ్వరూపుడు కాదు. నారాయణు నుండి మాయ పుట్టి, మహత్తు పుట్టి, హిరణ్య గర్భాండము పుట్టి, 24 తత్వములు వేరై, త్రిగుణములు 3 అహంకారములు వేరైన వెనుక అందు నారాయణుని వీర్యము నిహితమై అందుండి విరాట్ పురుషుడు పుట్టును. అదండి, నారాయణుని నుండి వీర్యము నిహితమై అందుండి విరాట్ పురుషుడు పుట్టాడు. విరాట్ పురుషుడు ప్రకృతిలోని పురుషుడు. నారాయణుడు ప్రకృతి యందు అంతర్యామిగా ఉండి ప్రకృతికి అతీతుడుగా శాశ్వతముగా ఉన్న పురుషుడు. బ్రహ్మ సృష్టికి చాలా ముందు నారాయణుని నాభి కమలము మేల్కొనెను. అతడు సృష్టిని ఆరంభించి అందలి విరాట్ పురుషుని మనస్సునందు వ్యక్తమై సృష్టిలో బ్రహ్మజ్ఞానముగా అంతర్యామిత్వం పొందెను అంటున్నారండి మాస్టారు. ఈ 7వ వాల్యూము ఇదే చాలా ఇంపార్టెంట్, ఇదేనికి అదే ఇంపార్టెంట్ అండి. అయినా మనం ఊరికనే మనం చెప్పుకోవటానికి ఈ కపిల దేవహూతి సంవాదమే చాలా ఇంపార్టెంట్ అని మాస్టర్ ఉపోద్ఘాతంలో చెప్పారు. అందువల్ల అందులో కూడా ఈ 7వ వాల్యూమ్ చాలా ఇంపార్టెంట్. అందులో కూడా మనకి ఇదిగో ఈ విరాట్ పురుషునికి అట్లాగే నారాయణునికి భేదం ఇచ్చారండి. ఇక్కడ చాలా సాధనకు సంబంధించిన ఆధ్యాత్మిక విజ్ఞానానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఈ bhagavatamlo మాస్టర్ మనం చెప్తూ ఉన్నారు. మనము ఏమండి మరి నాకు ప్రస్తుతము పూర్తిగా అర్థం కావట్లేదంటే కంగారు లేదమ్మా, ఎవ్వరికి పూర్తిగా అర్థం కాకపోయినా కంగారు లేదు, విందాం.
మళ్ళా అవకాశం వచ్చినప్పుడు మళ్ళీ ఇంకోసారి విందాం. అప్పుడప్పటికీ చక్కగా మనకి అవగతమవుతుంది. అయ్యో నాకు పూర్తిగా అర్థం కావట్లేదే, పూర్తిగా అవగతం అవ్వట్లేదే అనేటువంటి కంగారు అస్సలు అవసరం లేదు. ఆ కాస్త విన్నా ఆ కాస్త అర్థమైనా కూడా అది మనకి ఒక చక్కటి లోపల ఒక బీజంగా అది నిలిచిపోతుంది. మన మనస్సు పొరల్లో అది ఒక బీజంగా ఉండిపోతుంది. తర్వాత తర్వాత అది చక్కగా డెవలప్ అయ్యి మాస్టారే మనకి మళ్ళీ చక్కగా దాన్ని అర్థమయ్యేటట్లుగా చేస్తారు. మన ఆలోచనలు కూడా ఆ లోపల బీజంగా ఉన్నటువంటి అది మళ్ళీ మనకి ఇంకా తర్వాత తర్వాత ఆలోచనల్ని చక్కగా కలిసి కలగజేసి విషయము అర్థమయ్యేట్లుగా చేస్తుంది. అందువల్ల చాలా ముఖ్యమైన విషయాలండి ఇవన్నీ. మాస్టర్ మనకి ఎంతో దయతో అందిస్తూ ఉన్నారు. అందరము చక్కగా ఫాలో అవుదాం, చక్కగా విందాము, విని ఎంజాయ్ చేద్దాము. అర్థమవటం అనేటువంటిది అది చిన్నగా ఏర్పడుతుంది. ముందు అసలంటూ మొదటి పాఠం అంటూ లోపలికి వెళితే ఆ తర్వాత పై పాఠము, ఆ తర్వాత అంకా పై పాఠము, దానంతట అది ఆ లోపల ఉన్నటువంటి బీజము చూసుకుంటుంది. కంగారు లేదు. చాలా ముఖ్యమైన విషయాలు మిస్ అవ్వకుండా విందాము అని మరొక్క మారు తెలియచేస్తూ రేపు కూడా ఈ అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.